అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నియోజకవర్గ పాలనా వ్యవహారాల్లో చినబాబు జోక్యం తగదు. విజయవాడ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా, శ్రీరామ్ చినబాబులతో నేడు జరిగిన సమన్వయ భేటీలో సూచించిన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. వైకాపా తమ తప్పులను కూటమి ప్రభుత్వంపై రుద్దటం సబబు కాదు. వైద్య శాఖను మంత్రి సత్యకుమార్ సమర్థవంతంగా నడిపిస్తున్నారు. బీజేపీ రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు సాయి లోకేష్ వెల్లడి. రామసముద్రం శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి రథోత్సవ సందర్భంగా శ్రీకృష్ణ దేవరాయ బలిజ సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన బలిజ సోదరులు. జేఈ మెయిన్స్ ఫలితాలలో వెంకట సిద్ధార్థ విద్యార్థుల ప్రతిభ. మదనపల్లిలో వరుసగా మొదటి ఐదు స్థానాలు కైవసం చేసుకున్న వెంకట సిద్ధార్థ విద్యార్థులు. మదనపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి గత రెండు నెలలుగా నిర్వహించిన రెవెన్యూ సదస్సులలో అధిక అర్జీలపై రెవెన్యూ సిబ్బంది చేపట్టిన ప్రగతిపై కలెక్టర్ ఆరా.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నియోజకవర్గంలో గత మాసం రోజులుగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబుల మధ్య విభేదాలు తలెత్తిన నేపథ్యంలో రాష్ట్ర పార్టీ ఆదేశాలతో నేడు విజయవాడ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిలతో మదనపల్లికి చెందిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, శ్రీరామ్ చిన్నబాబులు సమావేశమయ్యారు.
ఈ సందర్భంగా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూచనలతో ఇరువురు మదనపల్లి నియోజకవర్గంలో పార్టీ ప్రతిష్టకు పనిచేయాలని, నియోజకవర్గ పాలనా వ్యవహారాలలో శ్రీరామ్ చినబాబు కలుగ చేసుకోరాదని, ఇతర రోజువారీ పరిపాలనా కార్యక్రమాల్లో ఎలాంటి జోక్యం చేసుకోరాదని చినబాబును ఆదేశించారు. తెలుగు యువత కార్యక్రమాల్లో ఎమ్మెల్యే షాజహాన్ బాషా జోక్యం ఉండకుండా చూసుకోవాలని, పరస్పర సహకారంతో పార్టీ ప్రతిష్టకు పనిచేస్తూ ముందుకెళ్లాలని సూచించినట్లు జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు, మదనపల్లి పరిశీలకులు శివరాం ప్రతాప్ మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో Telugu Desam party zonal coordinator Deepak Reddy, Madanapalle councillor Ramakrishna పాల్గొన్నారు.
రెండు నెలలుగా మండలంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో భూ సమస్యలపై ప్రజల నుండి అందిన అర్జీలు, వాటి పరిష్కారం కోసం తహసీల్దార్ మరియు ఇతర రెవెన్యూ సిబ్బంది చేపట్టిన ప్రగతిపై కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆరా తీసినట్టు తెలుస్తోంది. తహసీల్దార్ ధనంజయులు, ఆర్ఏ శర్మ, మండల సర్వేయర్ కృష్ణమూర్తి వీఆర్ఓలతో జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు.
గత వైకాపా ప్రభుత్వంలో తాము చేసిన తప్పులను ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై రుద్దడం ఆ పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తగదని బీజేపీ రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు సాయి లోకేష్ పేర్కొన్నారు.
బుధవారం మదనపల్లి పట్టణం సొసైటీ కాలనీ నందుగల భాజపా కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సాయి లోకేష్ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైకాపా అరాచక రాక్షస పాలనతో విసిగిపోయిన ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి కని విని ఎరుగని విజయాన్ని అందించారన్నారు. వైకాపా ప్రభుత్వం అవలంబించిన విధానాలతో రాష్ట్ర పరిస్థితి దయనీయంగా మారిందని, దీనిని చక్కపెట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమన్వయంతో పనిచేస్తున్నారన్నారు. ఇకపోతే రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైకాపా హయాంలో పదిహేడు మెడికల్ కళాశాలలకు అనుమతి ఇచ్చిందని, వాటిని రాజకీయ కక్షతో కూటమి నాయకులు అడ్డుకుంటున్నారని విమర్శించడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర వైద్య శాఖ మంత్రి వై సత్యకుమార్ ఎంతో సమర్థవంతంగా పనిచేస్తున్నారని, కేంద్ర పెద్దలను సంప్రదించి మెడికల్ కళాశాలల నిర్మాణం, వాటి నిర్వహణపై ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తున్నారని కొనియాడారు. మదనపల్లి మెడికల్ కళాశాల నిర్మాణంలో ఎటువంటి నాణ్యత లేదని మెడికల్ అసోసియేషన్ అధికారులు ధృవీకరించిన విషయం ఎంపీకి తెలియదా అని ప్రశ్నించారు. పదిహేడు మెడికల్ కళాశాలలో ఇస్తున్నామని గొప్పలు చెప్పడం తప్ప నిర్మాణం చేసింది ఒకటి లేదన్నారు. నరేంద్ర మోదీ విద్యా వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇందుకు సీఎం చంద్రబాబు సహకారం అందిస్తున్నారని స్పష్టం చేశారు. ఏపీ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు సాగుతుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీపీపీ విధానంలో ప్రభుత్వ వైద్య కళాశాలలను అభివృద్ధి చేస్తామని చెప్పడం మంచి సంకేతమన్నారు. దీనిపై వైకాపా నాయకులు లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారన్నారు. వీరికి అధికారం పోయినా అబద్దాలు, అవాస్తవాలు ప్రచారం చేయడం మానుకోలేదని విమర్శించారు. ఇప్పటికైనా ఇలాంటి అనవసర ఆరోపణలు చేయడం మానుకొని రాష్ట్ర అభివృద్ధికి వైకాపా కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణమూర్తి, బీజేపీ పట్టణ అధ్యక్షులు బర్నేపల్లి రవికుమార్, నాయకులు బండి ఆనంద్, పిల్లా స్వామి నాయక్, పూల నాగరాజు, మఠం కిరణ్ కుమార్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
భాగంగా వారు ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డెబ్బై ఐదు వేలు మెడికల్ సీట్లు మీరు ప్రవేశపెట్టాలి కొత్తగా అనేసి గౌరవ ప్రధానమంత్రి వర్యులను వారిని సంబోధిస్తూ, మరి మా ప్రాంతంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మా దగ్గర ఒక మెడికల్ కాలేజ్ ఉన్నది. దానికి వారు అంటే గతంలో ఉన్న ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీకు అనుమతిస్తే, ఈరోజు కూటమిలో ఉన్న మా ప్రభుత్వం, మా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారు ఏదో ఆ కాలేజీలన్నీ రద్దు చేయాలి అని లేఖ ఇవ్వాలి అనేసి ఒక అసత్యపు ప్రచారంకి దారి తీయటం వారు చెప్పడం జరిగింది. మరి కేవలం ఈరోజు మీరు చేసిన పాపాల వల్ల గత ఐదు సంవత్సరాలు ఆరోగ్య శాఖ ఏ విధంగా కుంటిపడింది అన్నది మీరు ఏ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న డాక్టర్ల కొరత కానీ, టెక్నీషియన్ల కొరత కానీ, అక్కడ ఉన్న పరికరాలు ఏదైతే పనిచేయని దుస్థితి ఏదైతే ఉన్నదో మనకందరికీ కనపడుతూనే ఉన్నది. మరి అవన్నీ కూడా ఈరోజు మా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారు ఏదో కింద మీద పడి తిప్పలు పడి వారు కేంద్రంలో ఉన్న పెద్దలతో వారు అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి దీని అన్ని కూడా ఈ కుంటుపడిన ఆరోగ్య శాఖని గాడిలో పెట్టాలి అనేసి ఆలోచనతో వాళ్ళు అనునిత్యం తప్పిస్తూ ఆయన పరిగెత్తుతుంటే కేవలం వారి మీద బురద చల్లుడు కార్యక్రమంగా మీరు అదేదో ఆయన లెటర్ ఇచ్చినారు అనేసి చెప్పడం జరిగింది. మరి ఒక సామెత ఉన్నది, కుక్కతోక ఎప్పుడు వంకరగానే ఉంటది అనేసి పెద్దలు మాకు చెప్తూ ఉంటారు. ఈ వైసీపీ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు కేవలం అబద్ధాలతో, అసత్యపు ప్రచారంతో వాళ్ళు పబ్బం గడుపుకున్న గడుపుకున్న విషయం మనకు అందరికీ తెలిసిన విషయం. మరి అదే ధోరణిలో కూడా ఇంకా ఇప్పుడు కూడా వారు అబద్ధాలు, అసత్యపు ప్రచారాలు వారు చేస్తూ పార్లమెంట్ సాక్షిగా కూడా వారు ఒక గౌరవనీయులైన ఎంపీ గారు.
హెల్మెట్ ప్రయాణం ద్విచక్ర వాహనదారులకు సురక్షితమని మదనపల్లి ఆర్డీఓ అశోక్ ప్రతాప్ రావు పేర్కొన్నారు.
రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా బుధవారం పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుంచి హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీని ఆర్డీఓ ప్రారంభించారు. ప్రయాణాలు చేసేటప్పుడు ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, తద్వారా వారి కుటుంబానికి భరోసా కల్పించాలన్నారు. కొన్నిసార్లు ప్రమాదాలకు గురైతే హెల్మెట్ ఉంటే ప్రాణాల నుంచి బయటపడవచ్చన్నారు. హెల్మెట్ శ్రీరామ రక్ష అన్నారు. అనంతరం ఎంవీఐ శివలింగయ్య మాట్లాడుతూ రహదారి భద్రతా నియమాలు, రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రజలకు అవగాహన కల్పించడమే రహదారి భద్రతా మాసోత్సవాల ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ మాసోత్సవాలలో భాగంగా పోలీస్ శాఖతో కలిసి ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన కల్పించామన్నారు. కావున ప్రజలు రహదారి భద్రతా నియమాలు పాటించి ప్రమాదాల నివారణకు సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంవీఐలు శ్రీహరి, దినేష్ చంద్ర, హెడ్ కానిస్టేబుల్ రామ్మూర్తి మరియు రవాణా శాఖ, పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
రామసముద్రం మండల కేంద్రంలో వెలిసిన శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి రథోత్సవం సందర్భంగా శ్రీకృష్ణ దేవరాయల సంఘం వారిచే అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ అన్నదాన కార్యక్రమాలకు మదనపల్లి జనసేన నాయకులు, బలిజ సంఘం నాయకులు విచ్చేశారు. బుధవారం రామసముద్రంలో శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి రథోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేలాదిగా పాల్గొన్న భక్తుల మధ్య రామసముద్ర పుర వీధుల్లో స్వామివారిని ఊరేగించారు. ఈ రథోత్సవం సందర్భంగా రామసముద్రం శ్రీకృష్ణ దేవాలయాల బలిజ సంఘం ఆధ్వర్యంలో రథోత్సవంకు విచ్చేసిన భక్తులందరికీ ఉచితంగా అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బలిజ సంఘం నాయకులు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి ఉత్సవాలు శతాబ్దాలుగా జరుగుతున్నాయని, శతాబ్దాలుగా కూడా మా పూర్వీకుల నుంచి భక్తులందరికీ కూడా అన్నదానం చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి రామసముద్రం నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
దగ్గర నాలుగు వందల డెబ్బై సంవత్సరాల పూర్వం నిర్మి నిర్మించినటువంటి గుడి ఇది. యాభై రెండవ సంవత్సరం ఈ తిరునాళ్ళు. ఈ రోజు యాభై రెండో సంవత్సరం నుంచి ఈ ఘనంగా ఈ తిరునాళ్ళు జరుగుతా ఉంది. ఈ తిరునాళ్ళ రోజు ఈ రోజు మడుగు తేరంటారు. ఇప్పుడు రాత్రికి తల్లి తర్వాత మాడ వీధుల్లో తిరుగుతుందన్నమాట. ఈ మాడ తిరిగడానికి కృష్ణదేవరాయ బలి సంఘం, మా బలి సంఘం కులస్తులందరూ చేరి ఈ రోజు మడుగు తేరు, రాత్రికి ఆ మాడ వీధుల తేరు అంటే మా సంఘం తరఫున అన్నదాన కార్యక్రమం ఇవన్నీ ఘనంగా నిర్వహిస్తాము. మా కాకుండా మా చుట్టుపక్కల గ్రామస్తులు కానీ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేస్తున్నారు. ఈ రోజు మా నాయకుడు మా రామాంజనేయులు గారు మదనపల్లి నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ మిత్ర బృందం కూడా వచ్చారు. వాళ్ళందరికీ తరఫున మా బలి సంఘం తరఫున మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. Thank you.
Police సిబ్బంది ఫిర్యాదుదారులకు జవాబుదారీతనంగా పనిచేయాలని కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ సూచించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్ లో వారు ఆకస్మికంగా తనిఖీ చేశారు.
సిక్స్ వి ఈ సందర్భంగా పెండింగ్ కేసుల వివరాలు, స్టేషన్ రికార్డుల నిర్వహణ, స్టేషన్ పరిధిలోని నేరాల సంఖ్య, స్టేషన్ పరిధిలోని శాంతి భద్రతల పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి వారం మహిళా పోలీసులతో కలిసి పాఠశాలల్లో, పబ్లిక్ ప్రదేశాలలో మాదక ద్రవ్యాలు, బాల్య వివాహాలు, మహిళలపై జరిగే నేరాలు, ఆన్లైన్ సైబర్ మోసాలు, వైట్ కాలర్ నేరాలు తదితర విషయాలపై అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. పోలీసు అధికారులు, మహిళా పోలీసులు బాగా పనిచేసి లోక్ అదాలత్లో అధిక సంఖ్యలో కేసులు రాజీ పరిష్కారం అయ్యే విధంగా చూడాలని సూచించారు. వారి వెంట ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, ఏఎస్పీ వెంకటాద్రి ఉన్నారు.
Tamil Nadu Chennai physical education and sports university indoor స్టేడియంలో ప్రెసిడెంట్ మరియు founder world karate masters association sensei Balamurugan ఆధ్వర్యంలో కరాటే మాస్టర్లు, విద్యార్థులు పదివేల మంది పాల్గొని గిన్నిస్ కరాటే వరల్డ్ రికార్డు సాధించారు.
ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లెలోని లీ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ మురళి మరియు కరాటే విద్యార్థులు పునీత్ కుమార్ లీ, మోహిత్ కుమార్ లీ, అర్బాజ్, జహీర్, కె హారిక, మిథున్, యువరాజ్ తదితరులు పాల్గొని ప్రతిభ కనబరిచారు. గిన్నీస్ కరాటే వరల్డ్ రికార్డ్ హోల్డర్లుగా నిలిచి మన మదనపల్లె పేరు ప్రఖ్యాతలను భారతదేశం గర్వించదగిన యుద్ధ వీరులుగా నిలుస్తున్నారని పలువురు కొనియాడారు.
పట్టణంలోని వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థులు జేఈఈ మెయిన్స్ ఫలితాలలో మెరిశారు. ఉత్తమ ప్రతిభ కనబర్చి అత్యంత మెరుగైన పర్సంటేజీలతో మదనపల్లె పట్టణంలోనే మొదటి ఐదు స్థానాలను కైవసం చేసుకున్నారు.
ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ వెంకటరెడ్డి అధ్యాపకులు విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా బుధవారం కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో వెంకటరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన బోధన అందించడంలో వెంకటరెడ్డి సిద్ధార్థ కళాశాల ముందుంటుందన్నారు. అందుకు నిదర్శనమే జేఈఈ మెయిన్స్ పట్టణంలోనే మొదటి ఐదు స్థానాలను కైవసం చేసుకోవటం జరిగిందని, ఇది తమ కళాశాలకు ఎంతో గర్వకారణమన్నారు. కళాశాలకు చెందిన తనుశ్రీ తొంభై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పర్సంటేజీతో పట్టణంలోనే మొదటి స్థానాన్ని కైవసం చేసుకోగా, దేదీప్యసాయి తొంభై మూడు పాయింట్ ఆరు ఆరు శాతంతో రెండవ స్థానం, మిథున్ హరిహరన్ ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు శాతంతో మూడో స్థానం, మహమ్మద్ సోహైల్ ఎనభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతం పర్సంటేజీతో నాలుగవ స్థానం, మోక్షజ్ఞారెడ్డి ఎనభై పాయింట్ మూడు సున్నా శాతం పర్సంటేజీతో ఐదవ స్థానాన్ని కైవసం చేసుకుని విజయడంకా మోగించారన్నారు. విద్యార్థులకు అంకిత భావంతో విద్యా బోధన చేసిన అధ్యాపకుల కృషిని ఈ సందర్భంగా ప్రశంసించారు. ఇంతటి గొప్ప విజయానికి కారణమైన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.